సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రుద్రంగి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలోని భాగంగా రుద్రంగి ఇందిరా చౌక్ నుండి గంగమ్మ ఆలయ కమాన్ వరకు 2K run నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ భారత తొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏక్తా దివాస్లో భాగంగా 2K run నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఉంటూ ముందుకు సాగాలని, యువత వల్లభాయ్ పటేల్ను ఆదర్శంగా తీసుకుని ఉన్నత శిఖరాలను, అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని సూచించారు. ఇట్టి 2K రన్లో పాల్గొని విజయవంతం చేసిన యువతి యువకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, యువకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రుద్రంగి మండల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో 2K run నిర్వహించడం జరిగింది. ఇట్టి పరుగులో పాల్గొన్న ప్రజలందరికీ మరియు ఎస్ఐ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో నిర్వహించి యువతను మంచి మార్గం నెలకొనేలా చేయాలని ఒక అంతర్జాతీయ క్రీడాకారునిగా నా మనవి. అలాగే గ్రామ ప్రజలు మరియు యువకులైతే పోలీసు వారికి వారి డ్యూటీని చేసే విధంగా సహకరించాలి. ఎందుకంటే వారు ప్రతినిత్యం 24 గంటలు డ్యూటీలో ఉంటారు. వారిని విసిగించకుండా, వారి విధులకు ఆటంకం కలిగించకుండా ఉండాలని నా యొక్క మన.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా ఫ్రెండ్లీ పోలీస్ మరి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో యూనిటీ ఆఫ్ రన్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఉద్దేశం ప్రజలందరూ యూనిటీగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చేయకుండా అందరూ సమైక్యంగా ఉండి ప్రజలకి మరి పోలీస్ శాఖకి అందరూ సేవ చేసే గుణం ఉండాలి. మరి ఈ యూనిటీ అనేది ప్రజలలో విశ్వాసము, విధేయత పెంచుతుందని చెప్పేసి మరి పోలీస్ శాఖ వారు ఉద్దేశించి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మరి మనం కూడా పోలీస్ శాఖకి చాలా విధేయుగా ఉండి ఫ్రెండ్లీగా ఉండి వాళ్లకు సహాయక సహకారాలు అందించుకుంటూ వాళ్ళు చేసే కార్యక్రమాలకి వెన్నుదన్నుగా ఉంటూ వాళ్లకు ప్రతి వాళ్ళు డిపార్ట్మెంట్లో ఉండి ఒక శాఖకి విధులు నిర్వహిస్తున్నప్పుడు మనము విధులకు ఆటంకం కలిగించకుండా వాళ్ళని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసే విధంగా.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మన రుద్రంగి మండలంలో 2K run, run for unity అంటే ఇందులో అందరూ యూనిటీగా పెద్దలు చిన్నలు అందరూ పాల్గొని అందరూ యూనిటీగా ఉండి పోలీస్ శాఖకు అన్ని శాఖలకు సహకరించాలని ఈరోజు 2K run నిర్వహించడం జరిగింది పోలీసు తరపు నుండి. దీనికి సహకరించిన పెద్దలు, ప్రముఖులు, పిల్లలు అందరికీ ధన్యవాదాలు.